హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం అండి. మలేరియా ఎలా వస్తుందో తెలుసుకుందామా? మలేరియా ఆడ అనాఫిలిస్ దోమ వల్ల వస్తుంది. మలేరియాలో అనాఫిలిస్ దోమలు 500 రకాలు ఉంటాయి. వాటిలో 30 రకాలు ఎక్కువ ప్రమాదకరంగా మన దేశం పైన ప్రభావితం చేస్తాయి. కాబట్టి మలేరియా రాకుండా మనందరం జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి? దోమతెరలు వాడటం, 6, 5 అవగానే కిటికీలు, తలుపులు ఇవన్నీ మూసేసుకొని ఉంచటం, మెష్లు అమర్చుకోవటం, ఇట్లా రకరకాలు, పూల కుండీలో నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవటం, కాలువల్లో నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవటం, చెత్త చెదారం 3 రకాల డస్ట్బిన్స్లో వేరువేరుగా చేసి దాన్ని రీసైక్లింగ్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడతాయి. మరి ఆరోగ్యకరమైన రాష్ట్రం మనకు కావాలంటే మనందరం సహకరించాల్సిందే. ప్రతి ఫ్యామిలీకి హెడ్ ఎలా ఉంటుందో అందరూ బాధ్యతగా తీసుకొని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచినట్టయితే మనకి దోమలు పుట్టకుండా కుట్టకుండా చూడొచ్చు. పెద్ద ప్రమాదం నుండి తప్పించవచ్చు, పెను ప్రమాదం నుండి తప్పించవచ్చు. ఎందుకు అంటే మరి పెద్ద ప్రమాదం, పెను ప్రమాదం అంటే తుఫాను వస్తే ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగానే హెచ్చరిస్తారు కదా. అలాగే మన హెల్త్ డిపార్ట్మెంట్ కూడా దోమల గురించి చాలా కార్యక్రమాలు ప్రజల్లోకి అవగాహన కలుగజేస్తున్నారు. కాబట్టి అలర్ట్గా ఉన్నట్టయితే తుఫాన్ వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలా రక్షింపబడతామో మనం కూడా దోమల నుండి అలాగే రక్షించాలంటే కొన్ని ఆయుధాలు మనం వాడుకోవాల్సిందే, సరేనా? ఇప్పుడు దోమ కుట్టింది అంటే దోమల వల్ల మనకి 99% రోగాలు ఎక్కువగా వస్తాయి. మలేరియా, ఇంకా ఫైలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, ఇట్లా రకరకాల జ్వరాలు మనకు చాలా రకాలు వస్తాయి. కాబట్టి వాటినన్నిటిని నిర్మూలించాలి. నిర్మూలించకపోతే కుటుంబం దెబ్బతింటుంది, క్షీణించిపోతుంది. ఒక కుటుంబంలో మలేరియా ఫీవర్ వచ్చిందంటే 3-4 సంవత్సరాలు అది మనిషిని కాసుకొనే ఉంటుంది. కాబట్టి మలేరియా చాలా ప్రమాదకరమైందండి. మరి ఒక మనిషికి డెంగ్యూ ఫీవర్ ఇంట్లో వచ్చిందంటే ఆ కుటుంబమే నాశనం అయిపోతుంది, కూలిపోతుంది, ఆర్థికంగా బాగా డౌన్ అయిపోతారు. మళ్ళీ అప్పులు తీర్చుకోవాలి, ఎక్కడికక్కడ అప్పులు చేసుకోవాలి. ఇదంతా ఎందుకండి? ఒక్క చిన్న దోమను మనం కంట్రోల్ చేసినట్లయితే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. అందరూ దాన్ని బాధ్యతగా తీసుకున్నట్టయితే మలేరియా లేని రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని చేయొచ్చు. మలేరియా మనతోనే అంతమైపోవాలి కదా. పుట్టకుండా కుట్టకుండా దోమను చూసుకున్నట్టయితే మనం చాలా హ్యాపీగా ఉంటాం. మరి అందరం కలిసి కృషి చేద్దామా? చేస్తారు కదా. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Malaria ప్రపంచ దినోత్సవం ఈరోజు దేశం మొత్తం జరుపుకుంటుంది కాబట్టి మనం సహకరించినట్లయితే దోమలు లేకుండా చూసుకోవచ్చు. ఆరోగ్యకరమైన దేశాన్ని, ప్రపంచాన్ని మన పిల్లలకు మనం అందించవచ్చు. Thank you for watching.